Chandrababu Naidu చిచ్చు పెట్టిన ఈ లడ్డు వివాదము ఇప్పుడు తెలంగాణ, ఏపీ, తమిళనాడులో కూడా ఇది పెద్ద వివాదానికి దారితీస్తుందని మనం చూస్తూనే ఉన్నాము. చంద్రబాబు నాయుడు అంటే మన రాష్ట్రాన్నే మన రాష్ట్రం పరువు తీస్తున్నాడని సీఎం అయి ఉండి, ఒక సీఎం స్థానంలో అయి ఉండి రాష్ట్ర పరువు తీశాడని చెప్పుకోవాలి. ఇప్పుడు మొన్న చూసాము హీరో కార్తీక్ ఒక సినిమా ఏదో లడ్డు గురించి తను అడిగితే లడ్డు చాలా సెన్సిటివ్ విషయం, ఇప్పుడు మనం మాట్లాడకూడదు అన్న అసలు తను అదొక్క చిన్న విషయాన్ని పట్టుకొని పవన్ కళ్యాణ్ ఎంత రాదాంతం చేసి చివరికి తనతో క్షమాపణలు కూడా చెప్పించుకొని ఆనందపడిన పవన్ కళ్యాణ్ అని మనం చూసాము. అలాంటి మూర్ఖులు డిప్యూటీ సీఎంగా మన ఏపీలో ఉన్నారు, మన దరిద్రం అది. అలాంటి సినిమా ఇండస్ట్రీ అంటే ఈయన ఏదో హిందువులకంత పెద్ద లీడర్ అన్నట్టు పెద్ద బిల్డప్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. అప్పటికప్పుడు ఏదో నేను దీక్ష చేస్తున్నానంటూ ఆ కసాయి డ్రెస్ ఆ బట్టలు వేసుకొని వచ్చి పెద్ద ఆ మెటుకులు పెద్ద ముత్తైదు మాదిరి మెటుకులు కడిగి పెద్ద ఎంత అంత గజిబిజి అంతా తనకే తెలియదు అనమాట ఏం చేస్తున్నాడో. అలాంటి అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడంలో మొట్టమొదటి స్థానంలో ఉంటాడు పవన్ కళ్యాణ్ అన్నమాట, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడంలో. అలాంటి పవన్ కళ్యాణ్ కార్తీక్, హీరో కార్తీక్తో చివరికి తన ఏదో పెద్ద తన పంతం నెగ్గించుకున్నట్లు హీరో కార్తీక్తో ఎందుకులే ఈ మెంటల్ వెదవతో వచ్చిన కర్మ క్షమాపణ చెప్పేసే ఒక పని పోతుంది అని ఆయనేమో క్షమాపణ చెప్పేశాడు, ఈయన ఆనందపడ్డాడు. ఇప్పుడు మళ్ళీ సూపర్ స్టార్ రజినీకాంత్ అదే లడ్డు గురించి ఇప్పుడు చాలామంది అడిగితే తిరుమల లడ్డు వివాదం జరుగుతుంది కదా, మీ ఫ్రెండే ఇలా చంద్రబాబు నాయుడు మాట్లాడారు, మీరు గొప్ప ఆధ్యాత్మికవేత్త కదా, మీరు మరి ఈ లడ్డు మీద మీ ఫ్రెండ్ చంద్రబాబు నాయుడు చేసిన లడ్డు మీద మీ అభిప్రాయం ఏంటని విలేకరులు అడిగితే దానికి నవ్వుతూ రజినీకాంత్ గారు నో కామెంట్స్ అంటూ ఆయన చెప్పేసి కారు ఎక్కి వెళ్ళిపోయాడు. మరి దీనికి ఎందుకు, మరి దీనికి పవన్ కళ్యాణ్ మరి ఎలా చెప్తారు? మరి రజినీకాంత్ అలాంటి వాళ్ళే నో కామెంట్స్ అన్నారంటేనే వాళ్ళకు కూడా తెలుసు ఇదంతా చిల్లర రాజకీయాలు, చెత్త రాజకీయాలు చేస్తున్నాడు అని. వాళ్ళు ఏమన్నా మాట్లాడితే వాళ్ళ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మా సినిమాలు అనేక చాలామంది భయపడుతూ బయటికి వచ్చి చెప్పుకోలేకపోతున్నారు. మరి దీనికి ఏం చెప్తాడో పవన్ కళ్యాణ్ వినాలి. మరి రజినీకాంత్ ఏం మాట్లాడారో ఒకసారి విని.
குடுத்துடாத, குடு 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 ஜானு. உள்ள போடா, உள்ள சீக்கிரம் போடா, உள்ள போ. கார்த்தி, கார்த்தி குடு. கார்த்தி ஜானு கொடுத்துட்டியா? செல்ஃபி எடுங்க அப்படியே.
Thank you sir, thank you.
Phone கொடுப்பா. வாங்க, நீ வெளியில வா, வெளியில வாங்க. நீ வெளியில வாங்க, வெளியில வாங்க. அவர் பார்த்து சார், உங்க பையனை கூப்பிடுங்க சார். சார் உங்க பையனை கூப்பிடுங்க. வாங்க ஜி. அவங்க அப்பா அம்மா சார். உங்க அப்பா நீங்க வாங்க சார்.
Thank you so much sir. Thank you sir. Thank you.
Sir okay sir.
Thank you sir. Thank you.
Ji வாங்க, எந்த பக்கம் வாங்க. சாயாதீங்க.
ఇదే అనమాట. చాలామంది విలేకరులు రజినీకాంత్ని అడిగితే తను నో కామెంట్స్ అంటూ వెళ్ళిపోయాడు అనమాట. మరి దీనికి మరి పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరి మొన్న అంతా ఊగుతూ ఊగిపోయాడుగా కార్తీక్ మీద. మరి దీనికి మరి ఎలాంటి రియాక్షన్ ఇస్తారో చూడాలి.